ఓం నమః శివాయ. ఓం హంస హంసాయ విద్మహే కుమార హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం పురాణ పరబ్రహ్మణే శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఇవాళ మనము సుబ్రహ్మణ్య స్వామి యొక్క తత్వం గురించి చెప్పుకుందాము. అయితే ఈ సుబ్రహ్మణ్యుడు సర్వ శాస్త్ర పరిజ్ఞానం కలవైనటువంటి శక్తి శక్త్యాత్మకమైనటువంటి దైవ స్వరూపము. అలాగే ఈ పార్వతీ పరమేశ్వరుల ఇద్దరి యొక్క అంశతోని కలిసి పుట్టినటువంటి మహాదైవత స్వరూపము. అందువల్ల ఈయనని పూజ చేయడం వల్ల అటు పార్వతీదేవిని పూజ చేసినట్టు ఉంటుంది, ఇటు శివుణ్ణి పూజ చేసిన ఫలం ఉంటుంది. అదేవిధంగా సకల దేవీ దేవతలను కూడా అనేక భయంకరమైనటువంటి తారకాసురు లాంటి అనేక భయంకరమైన రాక్షసుని సంహరణ చేసి ఇంద్రాది దేవతలకి పదవులను ప్రసాదించి అష్టదిక్పాలకులను అనుగ్రహించి నవగ్రహాలకు కూడా శాంతిని కలిగించి ఎందరో త్రిత్రంశత్ కోటి దేవతా వందితాయ నమో నమః అంటారు సుబ్రహ్మణ్యుణ్ణి. అలాంటి యొక్క సుబ్రహ్మణ్యుడు దేవతా ప్రియుడు. అందువల్ల ఆయన్ని పూజ చేస్తే సకల దేవీ దేవతలు అన్ని గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. అదేవిధంగా అనేక సర్పదేవతలు కూడా ఈయనని పూజించినాయి కాబట్టి ఈయనని పూజిస్తే సర్పశాంతి కూడా కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా పితృశాంతి కలుగుతూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి కుజ దోషాలు శాంతింపబడుతూ ఉంటాయి. అంత పవర్ఫుల్ అయినటువంటి దేవతా స్వరూపం మహా శక్తి ఆయుధాన్ని ధారణ చేసి ఉంటా ఉంటాడు ఈయన. అలాగే కుక్కుట ధ్వజం అంటే కోడిపుంజు యొక్క ధ్వజంలాగా ఉంటుంది ఈయనకి. అదేవిధంగా ఈయన వాహనము మయూర వాహనము, అంటే నెమిలి మీద వెళుతూ ఉంటాడు. ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు కూడా అత్యంత సూక్ష్మంగా స్పీడ్గా వెళ్ళగలిగే వాహనము ఈ భూమి మీద నడుస్తుంది, ఆకాశంలో నడుస్తుంది. అందువల్ల రెండు రకాల కూడా ఉన్నటువంటి తత్వంగా ఈ నమిలి వాహనం ఉంటుంది. అయితే నమిలిని ఒక రకంగా చూడడం వల్ల ఓంకార స్వరూపంగా కూడా ఉంటా ఉంటుంది నమిలు. ఆ ఓంకారం మూర్తుగా ఈ ఈ సుబ్రహ్మణ్యుడు ఉంటాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా స్కాంద పురాణము ఈ సుబ్రహ్మణ్యుడి గురించి ఎంతగానో వర్ణించబడింది. అలాగే దేవీ దేవతలందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య తత్వం గురించి, సుబ్రహ్మణ్య యొక్క అనుగ్రహం గురించి తహతహలాడుతూ ఉంటారు అని చెప్పి ఆ యొక్క పురాణ అంశాలన్నీ ఉంటాయి. అందుకే వేదవ్యాస భగవానుడు స్కాంద పురాణంలో మరెన్నో పురాణంలోనే ఎంతగానో వర్ణింపబడింది. అదేవిధంగా రామాయణంలో అయితే వాల్మీకి మహర్షి కుమార సంభవం అని చెప్పి చక్కగా కుమారుడు ఎట్లా పుట్టాడు, ఏంటి, ఏ పంచ ఎట్లా ఎట్లా పంచభూతాలతోని సప్తధాతువులతోని ఎలా ఎలా కలిసి ఎలా ఏ రకంగా ఉద్భవించడం అన్నది చాలా అద్భుతమైన స్తోత్రం ఉంటుంది. అలాంటప్పుడు సుబ్రహ్మణ్య మంత్రాలు చదువుకోవడము, సుబ్రహ్మణ్య గుడులకు వెళ్ళడము, సుబ్రహ్మణ్య పూజలు చేయడము, అదేవిధంగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు, పళని క్షేత్రాలు లాంటి ఎన్నెన్నో గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నటువంటివి, అలాంటి క్షేత్రాలని దర్శనం చేసుకోవడం వల్ల ఎన్నో అరిష్టాలు పోతూ ఉంటాయి, ఎన్నో రకాల శాంతి కలుగుతూ ఉంటుంది, ఏదో రకమైనటువంటి శుభం కలిగి సంపదలు ఉద్భవిస్తూ ఉంటాయి. అంత గొప్పవాడు. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః. ఓం పూర్ణమదః పూర్ణమిదహం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.